మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చిమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడే కొన్ని మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చినాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటల చేత మన హృదయాలు వెలిగించుకుందాం. ఏ మాట చేత అయితే దేవుడు ఈరోజు మన హృదయాలు వెలిగించాలనుకున్నాడో ఒకసారి మనం ధ్యానం చేసుకోగలిగితే, లూకా సువార్త 2వ అధ్యాయము 25వ వచనంలో ఇక్కడ యెరూషలేము అందంట సుమెయోను అని ఒక ప్రవక్త ఉన్నాడంట. ఈ ప్రవక్త అంట ఇశ్రాయేలుల రక్షణ కొరకంట కనిపెట్టుకొని ఎదురు చూస్తున్నాడంట దేవుని పిల్లారా. మరి ఆ ప్రవక్తే ఇశ్రాయేలు వారందరూ రక్షణలేకి రావాలని అంత ఎదురు చూస్తున్నారే, మరి మన దేశంలో ఉన్న బిడ్డలందరూ రక్షణలేకి వచ్చి ఆ గొప్ప వెలుగును పొందాలని ఆశ మనం కలిగి దేవుడి దగ్గర దివారాత్రులు మొరపెట్టే బిడ్డలుగా మీరు ఉండినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, చీమగలిగిన మా పరలోకపు తండ్రి, నాయన నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. యెరూషలేములో ఉన్న వారందరూ నైనా ఇశ్రాయేలు రక్షణ కోసం సమూయేలు ఎలాగైతే నైనా ఎదురు చూపు కలిగి ఉన్నాడో, మేము నా తండ్రి మా భారతదేశంలో ఉన్న ప్రతి కుటుంబం కూడా నైనా నిజమైన వెలుగును యేసుక్రీస్తు వారిని స్వీకరించి వాళ్ళందరూ కూడా రక్షణ పొందినట్లు కృప చూపి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసే పరిశుద్ధ నామమున ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.